బీసీ ఐక్య వేదిక కూటమికి సపోర్ట్ చేయాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకుని రాష్ట్రమంతా అన్ని నియోజకవర్గాలు పర్యటిస్తూ ఎందుకు కూటమికి బీసీలు సపోర్ట్ చేయాలి అనేటువంటి దాని గురించి వివరించడం, చైతన్యవంతులు చేయడం చాలా మంచి కార్యక్రమం. వారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సత్తెనపల్లి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఇవాళ ప్రధానంగా కులాలు మతాలు ఎలా ఉన్నప్పటికీ కూడా ఈ రాష్ట్రాన్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ రాక్షసుడి చేతుల నుంచి ఈ రాష్ట్రాన్ని రక్షించుకునేటువంటి భాగంలో తమ వంతు పాత్రగా ముందుకు వచ్చినందుకు వారిని నేను హృదయపూర్వకంగా నేను అభినందిస్తా ఉన్నాను. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి బీసీ డిక్లరేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి మీరందరూ కూడా చూసే ఉంటారు. దాంట్లో ప్రధానంగా దళితులకి ఏ విధమైతే రక్షణ ఉందో అలాగే బీసీలకు కూడా అటువంటి రక్షణ కల్పిస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం కూడా గమనించాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే కూటమిలో ప్రధాన పాత్ర పోషించుతున్నటువంటి బీజేపీ దేశ ప్రధాని ఎన్నుకబడిన తరగతులకు చెందినటువంటి వాడు. మరి మనం అందరం కూడా బీసీలకి రాజ్యాధికారం కావాలి అని చెప్పేసి మనం అంటూ ఉంటాం. ఈ దేశంలో ప్రధానమంత్రి కన్నా కూడా పెద్ద పదవి ఇంకొకటి లేదు. మరి అటువంటి పెద్ద పదవి గత పది సంవత్సరాలుగా ప్రధానమంత్రిగా ఆయన ఉన్నారు. ప్రపంచంలోనే భారతదేశానికి ఒక గుర్తింపు తెచ్చినటువంటి నాయకుడుగా, ప్రపంచంలోనే మోడీ అనేటువంటి ఒక ముద్ర వేసినటువంటి సమర్థవంతమైనటువంటి నాయకుడుగా, మళ్ళీ ఇవాళ మూడోసారి కూడా మోడీ గారికి ఆల్టర్నేటివ్ లేదు, మూడోసారి కూడా ప్రధానిగా మోడీ గారే వస్తారు అనేటువంటిది ఎవరి పక్షాన చూసినా కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితిగా మరి ఇవాళ ఆ కారణం తీసుకున్నా కూడా ఈ దేశంలో ఉన్నటువంటి బీసీలంతా కూడా ఏకతాటి మీద రావాల్సినటువంటి అవసరం ఉంది. మోడీ గారిని సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మోడీ గారు వాళ్ళ ఎన్డీఏలో భాగస్వామి అయినటువంటి వాళ్ళ కూటమికి మరి కలిసి ఈ రోజున బీసీలందరూ కూడా చేస్తున్నందుకు నేను శంకర్రావు గారికి, కన్నా మాస్టర్ గారికి, వారి బృందానికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సత్తెనపల్లి నియోజకవర్గం వచ్చి నన్ను గెలిపించాలి అని చెప్పేసి మీరు చేసినటువంటి అప్పీల్కి నేను మర్చిపోలేనటువంటి విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.